సంక్రాంతి వచ్చిందంటే క్రికెట్ ఆట సీజన్ వచ్చే, చిన్న పెద్దలందరిలో చిరునవ్వులే తీసుకొచ్చే.
ప్రీమియర్ లీగ్స్ అనగానే అందరికీ ఊపు వచ్చే, మెరిసేటి డ్రస్సులతో ఆటకే అందం వచ్చే.
అన్న వచ్చినాయి.
కొత్త కొత్త డ్రెస్సులతో గ్రౌండ్లకి దిగిండ్రంటే, కాళ్ళకి బూట్లేసుకొని కళ్ళ జోడు పెట్టిండ్రంటే, అన్నా అన్నా సూపర్ అన్నా, అన్నా మీరు సూపర్ అన్నా.
ఫోటో తీస్తున్నా, ఫోటో. అడ్డ అడ్డకి అందరి బ్యానర్లే వేసుకొని, పెద్దోళ్ళ చేతులతో ట్రాసులనే వేసుకొని, పెట్టో పెట్టో మొదలు పెట్టో, పెట్టో పెట్టో మొదలు పెట్టో, మ్యాచ్నే మొదలు పెట్టో.
పెట్టు పెట్టు మొదలు పెట్టు, పెట్టు పెట్టు మొదలు పెట్టు, మ్యాచ్నే మొదలు పెట్టు.
Good batting, good batting. Good fielding, good fielding. Silent, silent.
Bowling ఎట్లేసిన సిక్స్ కొట్టే హిట్టర్లు, లెఫ్ట్ రైట్ అనుకుంటూ తిప్పి కొట్టే బ్యాటర్లు.
వదిలిపెట్టద్దు పరిస్థితి రాము గారు.
కొట్టు కొట్టు తిప్పి కొట్టు, కొట్టు కొట్టు దంచి కొట్టు.
కొట్టు కొట్టు తిప్పి కొట్టు, కొట్టు కొట్టు దంచి కొట్టు. వికెట్లు తీసేటి సూపర్ ఫాస్ట్ బౌలర్లు, బాలు స్పీడుకొచ్చిన వదిలిపెట్టని ఫీల్డర్లు.
పటు పటు బాలు పటు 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 బాలు పటు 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 క్యాచ్ పటు.
సైలెంట్ సిద్ధరాము గారు.
స్టంప్ అవుట్ చేస్తుంటాం, రన్ అవుట్ చేస్తుంటాం, మూమెంట్ చూసుకొని తొండి తొండి పెట్టుకుంటాం. ఏ చల్ ఆలండర్ మైదాన్ చల్ అవుట్ అవుట్. టెంపారు చెప్పగానే సరే అని ఊకుంటాం, లొల్లి ఎంత పెట్టుకున్నా అందరం కలిసిపోతాం. లొల్లి లొల్లి పెట్టుకొని అందరం కలిసిపోతాం, మళ్ళొచ్చి ఆడుకుంటాం.
నల్లవెల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న 2007-8 బ్యాచ్ వారు వారి స్నేహితులైనటువంటి నోముల లక్ష్మారెడ్డి, తీగల సంతోష్, గుడాల సాయిలు, వాల్గోట్ నరేష్ వీరు వాళ్ళ క్లాస్మేట్లు అయినటువంటి వాళ్లకు జ్ఞాపకంగా ఈరోజు నల్లవెల్లి గ్రామంలో 2 రోజుల టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. స్మారక టోర్నమెంట్ 2 రోజులుగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జూనియర్స్ టీమ్ అండ్ సీనియర్స్ టీంకు 2 టీములుగా 2 కప్పులుగా విభజించి సీనియర్ సీనియర్ జూనియర్ జూనియర్గా ఆడిపించడం జరుగుతుంది. ఇది గత 3 సంవత్సరాలుగా మొదట పెట్టిన మన సాకాలు సుమనన్న గారు వాళ్ళ నాన్న పేరు మీద నిర్వహించి అప్పటి నుంచి స్టార్ట్ చేసి తర్వాత ఎడ్ల సాయిలు, తర్వాత మూడోసారి 2007-8 బ్యాచ్ వారు వాళ్ళ స్నేహితులను గుర్తు చేసుకుంటూ మూడోసారి నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని గొడవలు లేకుండా స్నేహంగా, ఇది మన అందరి గురించి కాబట్టి స్నేహంగా నిర్వహించుకోవాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాము. ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న మన క్లాస్మేట్ వారికి ప్రతి ఒక్కరికి, మనకు గెస్ట్గా వచ్చినటువంటి మన సెక్రటరీ గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు వారందరినీ గుర్తు చేసుకుంటూ ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం ప్రతి ఒక్కరు.